వైసీపీ నిరంకుశ అరాచక పాలనపై రాయలసీమ ఉత్తరాంధ్ర విద్యావంతుల విజయమే తీర్పని, వైసీపీ పార్టీ భూస్థాపితానికి నేటి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలే నిదర్శనమని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. రాయలసీమ మరియు ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అఖండ విజయం సాధించిన సందర్భంగా కాకినాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి మిఠాయిలు పంచి విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ రాయలసీమ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికలు తీర్పు రాబోయే 2024 ఎన్నికలకు నాంది అని, జగన్ ప్రభుత్వానికి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత వీటి ద్వారా అర్థమైందని అన్నారు.
జరిగిన ఎన్నికల్లో ఓటింగ్ 6వ తరగతి 7వ తరగతి చదువుకున్న వాళ్ళు కూడా దొంగోట్లు ఇచ్చి ఓట్లు వేయించారు. ఆ దొంగోట్ల వల్ల అది కూడా ఏదో ఓడిపోయింది తప్ప అది కూడా మీ విజయం సాధించినట్టే లెక్కని భావిస్తున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉత్తరాంధ్ర తీసుకుందాం, ఉత్తరాంధ్రలో మేము ఇంకో 2 నెలల్లో నేను ముఖ్యమంత్రిగా ఇక్కడ నివాసం ఉంటాను, ఇక్కడే పరిపాలన చేస్తానని చెప్పి వాగ్దానం చేసిన తర్వాత వచ్చిన ఎన్నికలండి ఇది. ఉత్తరాంధ్రలో అందరూ కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా మన ప్రాంతానికి రాజధాని వస్తుంది, ఎన్నికలు వచ్చాయి, ముఖ్యమంత్రి గారికి మీరు గొప్ప తీర్పిచ్చి బహుమతి ఇవ్వాలని చెప్పి అందరూ తిరిగారండి ఓట్లు అడగడానికి. అందరి దగ్గర తిరిగితే అక్కడ ఉన్న ప్రజలు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏం కోరుకున్నారండి? బాబు మాకు ఒకే రాజధాని ఉండాలి, ఇక్కడ రాజధాని అక్కర్లేదని గొప్ప తీర్పిచ్చారు. ఉత్తరాంధ్ర ఓటర్స్ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున అదే కాదు, రాష్ట్రం అంతా కూడా పట్టుబద్దులే కాదండి, రాష్ట్రంలో రేపు ఎప్పుడు వచ్చినప్పటికీ ఎన్నికలు వచ్చినప్పుడు కూడా ప్రజలు కూడా ఇదే తీర్పిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో కూడా 3 రాజధానులు కోరుకుంటలేదండి, ఒకే రాజధాని ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒకే రాజధాని ఉండాలని చెప్పి ఎలక్షన్కి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆయన మాటని మేము కూడా ఓట్లేస్తాం, మేము వైసీపీ నగ్గాలని కోరుకున్నాం అని వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు ఈ రోజున.